Hello friends, welcome back to my channel. ఈసారి సంక్రాంతి కీడుతో వచ్చింది. ఒక్క కొడుకు ఉన్నవారు ఇద్దరు కొడుకులు ఉన్న వారి దగ్గరికి వెళ్ళి గాజుల కోసం డబ్బులు తీసుకొని అలా తీసుకున్న డబ్బులతోటి గాజులు వేయించుకుంటే కీడు పోతుందని అంటున్నారు. ఇలా ఏ పండితులు కూడా చెప్పలేదు. ఇలా చేస్తే కీడు పోతుందని ఏ శాస్త్రంలో కూడా లేదు అని పెద్దలు అంటున్నారండి. ఈ సంక్రాంతి ఏ కీడుతో రాలేదని వేద పండితులు అంటున్నారు. చేతులకి గాజులు వేసుకోవాలి అంటున్నారు, కానీ వాళ్ళని వీళ్ళని అడిగి వేసుకోవాల్సిన అవసరం లేదు. సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ. ఈ పండుగ రోజున ఆడవాళ్ళు చేతికి నిండుగా గాజులు వేసుకోవడం వల్ల ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. ఈ గాజులు వెనక ఉన్న రహస్యం ఏమిటంటే, గాజులు నిండుగా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముందుగా ఒక్క కొడుకు ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని వాటితో గాజులు వేయించుకుంటే కీడుపోతుందని వస్తున్న వార్తలు అసత్యం అంటున్నారు పండితులు. ఇవి ఏ శాస్త్రంలో కూడా చెప్పబడలేదు. ఏ పండితులు కూడా ఎక్కడా కూడా సంక్రాంతికి కీడు వచ్చిందని చెప్పలేదు. ఇలా పండితులు చెప్పనివి మనం పాటించడం వ్యర్థం. అలా అని చెప్పి చేతులకు గాజులు లేకుండా ఉండలేము. ఇలా గాజులు వేసుకోవాలి అని వస్తున్న వార్తలు నిజమైనా కాకుండా ఇప్పటి వరకు చేతికి ఒకటి రెండు గాజులు వేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ వార్త విని ఖచ్చితంగా పరిహారాన్ని పాటించాలని చేతికి నిండుగా గాజులు వేసుకుంటున్నారు. ఇలా మర్చిపోతున్న మన భారతీయ సంస్కృతిని ఇలా ఎవరో ఒకరి వల్ల గుర్తు చేసుకుంటున్నాం. ఇలా మన భారతీయ సంస్కృతిలో చేతి నిండా గాజులు వేసుకున్న వాళ్ళు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఇలా చేతికి నిండుగా గాజులు వేసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేతికి నిండుగా గాజులు వేసుకోవడం వల్ల చేతి మణికట్టు దగ్గర ఉన్న హార్మోన్స్ యాక్టివ్గా పనిచేస్తాయి. అంతే గాజుల శబ్దం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం మనకున్న దానిలో కొంతమంది మట్టి గాజులు వేసుకుంటారు, మరి కొంతమంది బంగారపు గాజులు వేసుకుంటారు. ఇలా రకరకాల గాజులు వేసుకుంటారు. ఇలా వేసుకోవడం వల్ల లాభమే కానీ నష్టమేమీ లేదు. ఇలా ఒక్క కొడుకుే కాదు, ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళు కూడా ఎవరైనా వేసుకోవచ్చు. ఎవరిష్టం వారిది. సాక్షాత్తు ఆడవాళ్ళు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వారికి ఇష్టానుసారంగా ధరించవచ్చు. ఇలా ధరించడం వల్ల మన భారతీయ సంస్కృతి ఉట్టిపడుతుంది. ఇలా ఎవరు సృష్టించారో కానీ వారి వల్ల ఇప్పుడు గాజులు ఒకటి రెండు వేసుకునే వాళ్ళు కూడా చేతికి నిండుగా గాజులు వేసుకొని తిరుగుతున్నారు. ఇలా ఎవరో చెప్పారని కాకుండా మన హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ ధర్మాన్ని అనుసరిస్తూ మీరు మీకు నచ్చిన రంగుల గాజులు వేసుకోవచ్చు. ఇలా వస్తున్న వార్తలు నిజం అని చెప్పలేము, అబద్ధం అని కొట్టిపారేయలేము. కాబట్టి ఏది ఏమైనా దీనివల్ల మనకు నష్టం లేదు. కాబట్టి ఇష్టం ఉన్నవారు పాటించండి, నమ్మకం లేనివారు వదిలేయండి. ఇలా ఎప్పుడూ కూడా ఎవరు చెప్పారని కాకుండా మన సాంప్రదాయం ప్రకారం ఆడవాళ్ళు చేతి నిండా గాజులు వేసుకుంటే ఆయుర్ ఆరోగ్యాలతో లక్ష్మీ కటాక్షంతో ఆనందంగా ఉంటారు. మన పండితులు చెప్తున్నట్లుగా ఈ సంక్రాంతికి ఎటువంటి కీడు రాలేదు. ఈ పండుగని మీరు మీ పిల్ల పాపలతో ఆనందంగా చేసుకోండి.
దేవుడు ఉన్నాడా అని అడిగితే కొంతమంది ఉన్నారు అని పూజలు చేస్తారు. మరి కొంతమంది దేవుడు లేడు అని పూజలు వ్రతాలు చేయకుండా నెగిటివ్గా మాట్లాడతారు. ఇలా ఎవరి అభిప్రాయం వారిది. దీనికి ఎవరిని కూడా నిందించలేము.